రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై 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 ఒకటిలో మనకు లాక్డౌన్ వచ్చింది కదా, ఇరవైలో. ఆ లాక్డౌన్ కాలంలో భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో చిన్న గొడవైంది. ఆ అమ్మాయి ఒక కంపెనీని నడిపిస్తున్నటువంటి వ్యక్తి, మంచి వ్యాపారం చేస్తుంది. తన భర్త వేరే విదేశాల్లో ఉంటాడు. అతనికి ఇంచుమించుగా నెలకి ఎనిమిది లక్షల రూపాయలు సంపాదించగలడు. ఏమండి, బాగా ఉన్నతమైన రిచ్ ఫ్యామిలీ. వారి వారికి ఒక కొడుకు పుట్టాడు. ఈ అమ్మాయి భార్యాభర్తలకి ఇద్దరికి గొడవ వచ్చి, గొడవ అంటే ఇంట్లో ఉన్న గొడవే, నువ్వు అంటున్నావంటే నువ్వు ఏదో ఇలాంటిదే కదా, లాక్డౌన్ కాలంలో అందరికి గొడవలు వచ్చింది. లాక్డౌన్ కాలంలో ఒకళ్ళు ఎదురు ఒకళ్ళు కూర్చొని తగాతలు పెట్టుకున్న కుటుంబాలు ఎన్ని లేవు, ఎన్ని ఎన్ని ఫోన్లు వస్తే అప్పుడు లాక్డౌన్లో ఇద్దరు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఎన్ని రహస్యాలు బయటపడలేదు. అలా ఎన్నో కుటుంబాలు విడిపోయినాయి. ఆ టైంలో వాళ్ళు గొడవ పడితే ఈ అమ్మాయి వారికి అతనికి అతని మీద విడాకులు అప్లై చేసింది కోర్టుకి. విడాకులు అప్లై చేస్తే విడాకులు ఇవ్వడానికి తగిన తప్పు అతను ఏ పొరపాటున కనిపించలేదు. ఏమకంటే అతను చాలా మంచివాడుగా ఉన్నాడు. అప్పుడు కోర్టు ఏం చెప్పిందంటే, అమ్మా విడాకులు కోరుతున్నావు, అసలు కోరాల్సింది అతను విడాకులకు సంబంధించిన ఏ నేరము ఏ తప్పు ఏది అతనిలో మాకు కనిపించలేదు, విడాకులు ఇవ్వడానికి కుదరదు అన్నాడు. అయితే ఏమన్నదంటే, అయితే నాకు భరణం ఇప్పించండి అనింది. ఎంత? నెలకు రెండు లక్షల యాభై ఏళ్ళు. ఏం చేసుకొని చచ్చింది? చిన్నోళ్ళు కాదు కొంతమంది, అర్థమవుతుందా? దయ్యం మగ రూపంలో రాదు, ఆడ రూపంలోనే వస్తుంటే ఎందుకు అనుకున్నా నేను. మీరేమనుకోవద్దు. ఒక మగోడు కానీ రోడ్డు మీద నిల్చొని అన్నాడు అనుకో, ఎవడ భయపడ్డావు. ఒక ఆడ మనిషి కానీ జుట్టు ఇలా వేసి అనిందనుకో, వాడు అక్కడే గుండె పెలికి చచ్చిపోతాడు. దయ్యం రూపం ఇదిగో ఇలాంటి వాళ్ళల్లోనే ఉంటుంది. అర్థమైందా? స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు మా బోటోడు ఎవరినైనా దారిని వచ్చేవాడిని బెదిరించాలని ఆడ పౌడర్ పూసుకొని అన్నావు అనుకో, పళ్ళు పెటాన్ జరుపుతాడు ఒకడు వచ్చి. ఎందుకంటే మగ రూపంలో దయ్యాలు వాళ్ళు ఊహించుకోరు, ఆడ రూపంలోనే దయ్యాలు చూపించుకుంటారు. అవుట్ అయిపోయినట్టు వాడికి హార్ట్ అటాక్ ఉంటే అక్కడే పోతాడు. ఈ దయ్యం రెండు లక్షల యాభై ఏళ్ళు కోరుకుంది. ఆ నా కొడుకు కావాలంటే అంటే వారానికి ఒక్కసారి నీ కొడుకుని ఆయనకు చూపించండి అంటే దానికి ఒప్పందమైంది. మరి ఏమైందో, ఆమె ఎంత నీచమైనటువంటి స్థితికి దిగజారిందంటే, గోవా వెళ్ళి గోవాలో ఒక హోటల్ తీసుకొని ఆమె కేరళ హోటల్ తీసుకొని బాబుని తీసుకొని హోటల్లో ఒక రూమ్ ఉంది వారం రోజులు. వారం రోజులు ఉన్న తర్వాత ఇక చెక్అవుట్ చేస్తుందంటే దాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోతుంది ఆమె. వచ్చేటప్పుడు ఆ రూమ్ బాయ్స్ని పిలిచి అడిగింది, బాబు ఒక నాకు ఒక ట్యాక్సీ బుక్ చేయండి, ఒక కార్ బుక్ చేయండి, నేను మా ఊరు వెళ్తాననింది. మేడం ఇంత దూరం మీరు కేరళ వరకు వెళ్ళాలి, ఇక్కడ నుండి ఫ్లైట్కి వెళ్ళండి అన్నాడు. ఫ్లైట్కా? ఫ్లైట్కి వద్దు, క్యాబ్ బుక్ చేయండి అనింది. సరే మీ ఇష్టం అండి అని క్యాబ్ బుక్ చేశారు. సూట్ కేసులు అవి ఇవి తీసుకొని దిగింది. ఆ మేనేజర్ అడిగాడు, మేడం మీరు వెళ్ళేటప్పుడు మీకు బాబు ఉన్నాడు కదా మీతో, ఇప్పుడు ఏంటి మీరు ఒక్కళ్ళే దిగెళ్తున్నారు అని అడిగింది అడిగాడు. మా ఫ్రెండ్ ఇంటికి పంపించానండి బాబుని అన్న అన్నారు అన్నారు అనింది ఈమె. సరే ఇంక వాళ్ళు ఏం అడగరు కదా, క్యాబ్ బుక్ చేసుకుంది, కారులో సామాన్లు పెట్టుకుంది, వెళ్తుంది. వెళ్ళిన తర్వాత వీళ్ళు ఒకసారి సీసీ కెమెరాలు చూడండి రా, ఏ ఫ్రెండ్ వచ్చి తీసుకెళ్ళిందో చూడండి బాబు నన్ను చెబితే సీసీ కెమెరాలు ఎక్కడ ఎవరు వచ్చి తీసుకెళ్ళినట్టు కనిపించలా. రూమ్ బాగు చేయండి అని పంపించాడు ఇద్దరు రూమ్ బాయ్స్ని. చిన్న రక్త బొట్టు కనిపించింది. వాళ్ళు గబగబ దిగొచ్చి, సార్ ఆమె రూమ్లో ఒక చిన్న రక్త బొట్టు కనిపించింది సార్ అన్నాడు. వెంటనే వాళ్ళు పోలీసులకు ఫోన్ చేశారు, సార్ పలానా క్యాబ్ పలానా కారు బయలుదేరింది కేరళకి, దాన్ని ఇలా సంగతి మాకు ఇలా డౌట్ ఉంది అని అన్నారు. అది కొంత కొంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడున్న చెక్ అక్కడున్న పోలీసు వారికి చెబితే పోలీసు వారు చెక్ పోస్ట్ దగ్గర దాన్ని ఆపి, బండి సోదా ఇయ్యాలి, నీ బ్యాగులన్నీ చూడాలంటే సస్యామరా సస్యామరా అంటుంది. నా దగ్గర ఏమంటే సార్ అని. లేదులేమ్మా తప్పనిసరిగా నీ బ్యాగులు ఓపెన్ చేయాలని సూట్ కేసు ఓపెన్ చేస్తే బిడ్డని గొంతు పిచ్చికి పిసికి చంపేసి అందులో పెట్టుకొని వెళ్తుంది. ఎవరో ఆమె కన్న తల్లి. ఎందుకలా చేసి ఉంటుందో, ఎందుకలా చేసి ఉంటుందో నేను అనుకుంటాను. కేవలం తన శరీర కోరిక పట్టుదల నీచమైన నీచమైన పైశాచిక ఆనందం. ఈ చీకటి చాలా గొప్పది అన్నాడు. ఈ చీకటి నిన్ను ఎవరినైనా చంపడానికి అనుతీనివ్వదు. అక్రమ సంబంధములో ఉన్న నీవు నీ భార్యనైనా చంపగలవు, భర్తనైనా చంపగలవు, కన్న బిడ్డలనైనా. అది నిన్ను అవమానపరిచింది, నరకానికి ఇచ్చింది అంటుంది బైబిలు.